మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
దేశంలో అన్ని రాష్ట్రాల్లో ఒక రాజధాని ఉండాలని, ఆ రాజధానికి అభివృద్ధి చెంది అనేక పట్టణాలు పక్కనున్న గ్రామాలు కూడా అభివృద్ధి చెందాలని, దానివల్ల ఇన్కమ్ పొంది రాజధాని ఉంటే మనకి ఇన్కమ్ పెరిగి రాష్ట్ర భవిష్యత్తు, ఉద్యోగాలు మరి ఏమన్నా అవకాశాలు కల్పించి ఇన్కమ్ పెరిగే అవకాశం ఉంటుందని ఆనాడు చంద్రబాబు నాయుడు గారు అమరావతిని రాజధానిగా చేశారు. అలా 5 సంవత్సరాలు డెవలప్ చేశాక ఈ మన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఆ రాజధానిని ఒక రాజధాని కాదు 3 రాజధానులని పెట్టి ఆ ఉన్న ఒక రాజధాని కూడా అనేక కార్యక్రమాలు చేపట్టినవి కూడా చేయకన్నా రాజధాని 3 రాజధానులు చెప్పి రకరకాలుగా మభ్యపెట్టి జనాల్ని మద్య నిషేధం అని రోడ్లు అనేక దారుణంగా ఉన్నాయి. ఈ రాజధాని వల్ల మనకి కావలసిన నిధులు కూడా రాలేకపోయాయి. అలాగే ప్రతి ఈ 2024లో కూడా మన సైకిలు రాకపోతే మన ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు అల్లకల్లోలం అయిపోతుంది. దయచేసి ప్రతి ఒక్క ప్రతి ఒక్క ఓటులు సభ్యులు అందరూ కూడా ఈ విద్యార్థులు, కాలేజీ చదువుకునే వాళ్ళు, అనేక ముసలోళ్ళు అనేక ఒక్కసారిగా ఆలోచించి 2024 మన ఆంధ్ర భవిష్యత్తు కోసం మనకంటూ ఒక రాజధాని మనం కల్పించుకోవాలని మనం దిశానిర్దేశం చేసుకోవాలి. మన మంచి ఓటు వేసి మన రాబోయే తరాలను కూడా మన భవిష్యత్తుని మరిన్ని చెయ్యాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నా. అలాగే మన ఉండికి వచ్చేసరికి మన ఇన్ని ఇప్పటి వరకు కూడా కనీసం 9 సార్లు 10 సార్లు జరిగింది. 9 సార్లు కూడా సైకిలే విజయకేతనం ఎగిరి వేసింది. ఒకే ఒకసారి స్వరాజ్ గారు రావడం జరిగింది. అలాగే ఉండి అంటే సైకిలు, సైకిల్ అంటే ఉండి. మన ఈసారి కూడా 2024లో కూడా మన రఘురామకృష్ణరాజు గారిని అత్యంతగా మెజార్టీతో గెలిపించి మన ఆంధ్రప్రదేశ్ని ఒక తేటితిండిగా తెచ్చి ప్రపంచంలోనే ఆంధ్రప్రదేశ్ గుర్తింపు తెస్తారని కోరుకుంటున్నా. జై రఘురామకృష్ణరాజు.
ఒక్క ఛాన్స్ అని వచ్చిన ఈ జగన్మోహన్ రెడ్డి ఈ 5 ఏళ్ల కాలంలో చేసిన అవినీతి, అక్రమాలు, ఇసుక మాఫియా, లిక్కర్ మాఫియా, గంజాయి అడ్డా కింద మార్చేశాడు మొత్తం అంతా. దీని నుంచి రాష్ట్రాన్ని కాపాడేది కూటమి ప్రభుత్వం రాబోతుంది. ఈ ఉండి నియోజకవర్గంలో రఘురామకృష్ణరాజు గారు అత్యధిక మెజార్టీతో గెలుస్తారు. ఈ రఘురామకృష్ణరాజు గారికి ఇప్పుడు సీటు రాకుండా అనేక విధాల ప్రయత్నించి జగన్మోహన్ రెడ్డి ఇబ్బంది పెట్టాడు. అని అన్నింటిని తట్టుకుని నిలబడి ఈయన అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నాడు ఉండి నుంచి. జగన్మోహన్ రెడ్డి ఎన్ని కుయుక్తులు పడినా ఈ రఘురామకృష్ణరాజు గారి గెలుపు నల్లేరు మీద నడకై.
తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి ఇప్పటి వరకు 9 ఎలక్షన్లు జరిగితే ఈ 9 ఎలక్షన్లో ఉండి నియోజకవర్గం 8 ఎన్నికల్లో ఘన విజయాన్ని సాధించింది. 2004 ఎన్నికల్లో మాత్రం ఈ యొక్క కాంగ్రెస్ గెలవడం జరిగింది. ఈరోజు ఉన్న పరిస్థితులు చూస్తే ముస్లిం మైనార్టీలకి ఘోరమైనటువంటి అన్యాయాన్ని చేస్తుంది ప్రభుత్వం. ఈ జగన్మోహన్ రెడ్డి మాకు మాయమాటలు చెప్పి ఈ బీజేపీ బూచీని చూపించి ఆ ఘోరంగా ముస్లిం మైనార్టీల యొక్క ఓట్లను దోచుకుని మాకు అధపాతాళానికి తోసేశాడు. మరలా ముస్లింలందరూ ఏకస్తులై ఏకస్థాటిపై వచ్చి ఈ ఉండి నియోజకవర్గంలో మన రఘురామకృష్ణరాజు గారిని ఘన విజయానికి కృషి చేస్తున్నారు. యావత్ ఆంధ్ర రాష్ట్రంలో ముస్లిం మైనార్టీలందరూ కూడా ఏకమై ఈ యొక్క తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేయాలని, అలాగే మిత్రపక్షాలైనటువంటి pawan kalyan గారి జనసేన పార్టీకి, బీజేపీకి కూడా ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి ఈ రకంగా నేను తెలియజేసుకుంటూ, రాబోయే ఎన్నికల్లో ఈ ఉండి నియోజకవర్గం 10వసారి ఎన్నికల్లో ఈ ఘన విజయాన్ని రఘురామకృష్ణరాజు గారు పొందడం జరుగుతుంది. అంతేకాదు, వీరి విజయంతో ఇక్కడ ప్రతిసారి ఎప్పుడు ఏ ఎమ్మెల్యే నిలబడినా 4 సార్లు 5 సార్లు మన టీడీపీ గెలవడం జరుగుతుంది. ఈ రఘురామకృష్ణరాజు గారు కూడా 5-6 సార్లు ఈ ఉండి నియోజకవర్గంలో గెలవడం జరుగుతుంది. ఈయనకి మంత్రి పదవి రావడం కూడా ఖాయం అని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఇక నుంచి ఈ శాడిస్టు ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ యొక్క ప్రభుత్వం కూలదోసి రాబోయే ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, అభివృద్ధి ప్రభుత్వం, జన సంహిత ప్రభుత్వం రాబోతుందని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.